హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? చాలామంది బెండకాయ కూర పులుసు కంటే వేపుడే ఎక్కువ చేసుకొని తింటారు. చాలామంది కూర నచ్చదు. కానీ ఈ స్టైల్లో bendakaya curry చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. దాదాపు బిర్యానీ తిన్నంత టేస్టీగా ఉంటుంది. ముందుగా బెండకాయని కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆ ఆయిల్లో కొంచెం పసుపు వేసి బెండకాయని దోరగా వేయించండి.
అన్నమాట. తర్వాత
అవి సపరేట్ చేసి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఇప్పుడు టమోటా ముక్కలు సన్నగా కట్ చేసి మిక్సీ పట్టి ఉంచుకోండి. ఆ తర్వాత తిరగమాత వేసుకుని ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా గుజ్జు వేసి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం టమోటా ఆయిల్ తేలేంత వరకు వేయించేసి తర్వాత అందులో స్పైసెస్ని యాడ్ చేయండి. ధనియాల పౌడర్, పసుపు, కారం, సాల్ట్ ఇవి వేసి బాగా మిక్స్ చేసేయండి.
ఇప్పుడు
ఇందులోకి కొంచెం పెరుగు తీసుకొని పెరుగుని యాడ్ చేయండి. పెరుగు యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ పెరుగు అంతా ఈ మసాలాలకు పెట్టి అందులో కరిగిపోయి మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే ఇందులో వేసి బాగా మిక్స్ చేయండి. మీకు సరిపడ నీళ్ళు కావాలంటే ఎన్ని నీళ్ళు, చిక్కగా ఉండాలంటే కొంచెం నీళ్ళు వేసి కలపండి. అదే కొంచెం కర్రీ కావాలి మాకు అన్నంలో కలుపుకొని తినాలి అనేటట్టయితే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. తగినన్ని వాటర్ వేసుకొని మీరు సాల్ట్, కారం అన్నీ టేస్టీగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడకనివ్వండి. ఆ బెండకాయ ముక్కలు అనేవి స్మూత్గా బాగా ఉడుకుతాయన్నమాట. ఆ మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టాలి. ఆ తర్వాత మీరు మూత తీసి చెక్ చేసుకోండి బెండకాయ ఉడికిందా లేదో. ఇప్పుడు మన bendakaya curry masala curry ready. Wow, కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా చేసుకుని తినేయాలనుకుంటున్నారా? స్టార్ట్ చేసేయండి మరి. ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.